నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి. Top News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణను జూన్ రెండున రెండు వర్షన్లలో ఆవిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సుమారు ఆరు నిమిషాల నిడివి ఉండే ఈ గీతాన్ని పూర్తి నిడివితో పాటు ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో వినియోగించడానికి వీలుగా అరవై నుంచి తొంభై సెకండ్ల నిడివితో రూపొందించనున్నారు. అందెశ్రీ రచించిన ఈ గీతానికి కీరవాణి సంగీతం అందించనున్నారు. పాట రూపకల్పనపై చర్చించేందుకు సీఎం రేవంత్తో వారిద్దరూ భేటీ అయ్యారు. వేసవి దృష్ట్యా జిల్లాల్లోని ప్రజలకు తాగునీటి సమస్య రాకుండా సమన్వయ శాఖల అధికారుల కార్యాచరణతో ముందస్తు చర్యలు చేపట్టాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అధికారులను ఆదేశించారు. మంగళవారం అమరావతి నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి కలెక్టర్లతో ఎన్ఆర్ఈజీఎస్, విద్యుత్ సంబంధిత సమస్యలతో పాటు అర్బన్, రూరల్ ప్రాంతాల్లో తాగునీటి సరఫరాపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు.
Collectors on power. No.
Scroll is after four, there was some heavy game and wind and that happened. Particularly Vizianagaram, that side there was Prithvi, are you there?
Sir, yes, sir. I am, sir. On on cold day, sir, uh, there were uh, there were some issues. Uh, immediately, wherever it was taking time, we have arranged for generators, sir. Even in Vizag city, there was a huge uh, two three locations we have arranged for uh, and uh, generator.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పంతొమ్మిది నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పద్నాలుగు చోట్ల గెలిచింది. నాలుగు స్థానాల్లో టీడీపీ, ఒక చోట జనసేన పాగా వేసింది. తాజాగా పిఠాపురం నుంచి పవన్ పోటీ చేయడంతో అందరి దృష్టి అటువైపు మళ్లింది. కాగా పొత్తులో భాగంగా జనసేన ఈసారి ఐదు చోట్ల పోటీ చేసింది. మరి గతంలో జనసేన గెలిచిన ఏకైక స్థానం ఈ జిల్లాలోనే కాగా ఈసారి సీట్లు పెరిగేనా? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూటమికి ఎన్ని సీట్లు రావచ్చో వేచి చూడాలి. విశాఖ లింగంపల్లి జన్మభూమి ఎక్స్ప్రెస్లో సాంకేతిక లోపం తలెత్తింది. రెండు బోగీలు విశాఖలోనే వదిలి రైలు ముందుకెళ్లింది. వెంటనే సిబ్బంది అప్రమత్తం కావడంతో రైలును వెనక్కి తీసుకువచ్చారు. ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరిన రైలు మరమ్మతుల కారణంగా ఆలస్యమైంది. దీంతో అందులోని ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
వ్యవసాయ పొలాలలో ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి కాపర్ వైర్లను దొంగిలించే నలుగురు అంతర్జిల్లా ముఠాను తూర్పుగోదావరి జిల్లా పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. ఎస్పీ జగదీష్ ఆదేశాలతో దేవరపల్లి పోలీసులు చాకచక్యంగా నిందితులను అరెస్టు చేసి ఆరు లక్షల విలువైన కాపర్ వైరు సామాగ్రి, వారు వినియోగించిన వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అరవై కేసులలో నిందితులుగా ఉన్న వీరు నూట అరవై ట్రాన్స్ఫార్మర్ల దొంగతనాలకు పాల్పడ్డారు.
ఈరోజు దేవరపల్లి పోలీస్ స్టేషన్ వారు మన డై- డైమండ్ జంక్షన్ ఆ, సెంటర్లో ఆ, వాహన తనిఖీ చేస్తా ఉండగా ఈరోజు మధ్యాహ్నం రెండున్నర సమయంలో ఒక వెహికల్లో చాలా ఈ ఈ కాపర్ వైరు సంబంధించి కాపర్ వైరు సంబంధించి దాదాపుగా ఒక ఆరు వందల కేజీలు ఆ, కాపర్ వైర్ వచ్చేసి వంద కేజీలు, రెండు వందల ఇరవై ఆరు కాపర్ దిమ్ములు, సుమారు వచ్చేసి ఒక్కో దిమ్ము సుమారు వచ్చేసి ఒకటిన్నర నుండి రెండు కేజీలు బరువు గల ఇవి తీసుకుని ఒక వెహికల్లో తీసుకుని వెళ్తా ఉండగా ఈరోజు వచ్చేసి ఆ, ఈరోజు పోలీసు మన శ్రీహరి మన దేవర దేవరపల్లి ఎస్ఐ శ్రీహరి గారు వాళ్ళ అందరూ కలిసి పట్టుకున్నారు. వాళ్ళు వచ్చేసి.
మే పదమూడున ఎన్నికల పోలింగ్ సందర్భంగా మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గంలో ఈవీఎంను డ్యామేజ్ చేస్తూ కెమెరాకు చిక్కిన అధికార వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘం మంగళవారం ఆంధ్రప్రదేశ్ డీజీపీని ఆదేశించింది.